హలో అండి, ఈరోజు సిర్రాకు పప్పు చేస్తున్నానండి నేను. దీనికోసం మంచి సిర్రాకు తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా తాజాగా ఉండే తెచ్చుకొని ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి పప్పుకి. దీనిలో స్టార్చ్ ఎక్కువ ఉంటుందండి. దీనికి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చక్కగా పనిచేస్తుంది. వీక్లీ ఒక్కసారైనా దీన్ని ఇలా తీసుకోవడానికి ప్రయత్నిద్దాం మనము. ఫ్రెష్గా ఉంది కదా. ఇప్పుడు కందిపప్పు తీసుకున్నాను. ఒక బౌల్లో కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని రెండుసార్లు వాటర్ పోసుకొని బాగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఒక హాఫ్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో, పచ్చి మామిడికాయ ఒకటి, కొంచెం కరివేపాకు అండి. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆకుకూర కట్ చేసుకుందాం. కడిగి పెట్టిన ఆకుకూర ఇలా తీసుకున్నాను. కుక్కర్లో కొంచెం కందిపప్పులో పసుపు వేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెద్దగా కట్ చేసుకొని దీనిలో వేసేసుకుంటున్నాను కుక్కర్లో. పచ్చిమిర్చి కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని దానిలో వేసేసుకోవాలి. ఆకుకూర అవి కూడా కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. కాడలు ఎక్కువ లేకుండా ముదురు కాడలు ఉంటే తీసి వేసుకొని, లేతగా ఉన్నాయని నేను ఆకుకూర లేతగా ఉంది కదా మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఫైబర్ ఎక్కువగా వస్తుందండి మనకి. కొంచెం కాడలతోటి ఇలా వేసేసుకోవాలి. టమాటాలు నాలుగు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం. కుక్కర్లో కాదు పెద్దగానే వేసేసుకోవచ్చు. పైన పెట్టుకోవాలండి. ఇట్లా ఎప్పుడు కూడా పప్పులో కింద వేసేస్తే పప్పు ఉడకదు. ఆకుకూర పైన పెట్టుకొని పెట్టుకుంటే మంచిగా ఉడికిద్ది. మామిడికాయ వాడతానండి. పచ్చి మామిడికాయ ఉంటే వేసుకోండి, లేకుంటే చింతపండు అయినా వేసేసుకోవచ్చు. ఒక కొంచెమైనా పెట్టుకోవచ్చు ఇట్లా చింతపండు మామిడికాయ లేనప్పుడు. పెద్ద ముక్కలు కట్ చేసుకొని తొక్కు తీయకుండా అలాగే వేసేసుకున్నాను. కొంచెం కారం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నా ఒక స్పూను. ఇంకా కుక్కర్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ ఆన్ చేసుకు కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అంతే, ఒక మూడు విజిల్స్ రావాలండి ఇవి. మూడు విజిల్స్ వస్తే బాగా ఉడుకుద్ది పప్పు. చల్లారిన తర్వాత దించేసుకొని చూసుకున్నాం. పప్పు బాగా ఉడికింది కదా, బాగా ఉడికింది. ఇంక ఇప్పుడు దీన్ని మనం కొంచెం కళ్ళుప్పు యాడ్ చేసుకొని ఒక స్పూను మెదుపుకుందాము. పప్పు గుత్తితోటి మెదిపేసుకుంటున్నాను. కళ్ళుప్పు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను.
లైట్గా మెదుపుకోవాలండి. ఎక్కువగా అన్నామనుకోండి మెత్తగా అయిపోతే మళ్ళీ టేస్ట్ బాగోదు. అంతేనండి. తగినంత వాటర్ పోసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుంటాను. కొంచెం పలసగా చేసుకోవాలండి. చల్లారిపోతే చిక్కగా లేకుండా కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది ఇది. ఇలా అన్నీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకున్నానండి, ఒక స్పూను. ఇట్లా నేతితోటి పోపు పెట్టుకుంటే కమ్మటి వాసన వస్తూ పప్పు చాలా బాగుంటుందండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకొని కొంచెం దూరగా వేగాలి ఇవి. కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర ఇవి యాడ్ చేయాలి. ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నెయ్యి వేసాం కాబట్టి ఇట్లా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసేసుకొని ఎండుమిర్చి ఒకటి తుంచేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసుకొని దూరగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాము. చాలండి, కరివేపాకు వేసేసుకున్నాం. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం ఇంగ వేసుకోవాలి. ఇప్పుడు ఏ పప్పుకైనా ఇలా ఇంగ వేసుకుంటే బాగుంటుందండి. అంతేనండి, పోపు వేగింది కదా, పప్పులో కలిపేసుకొని ఈ పప్పు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికితే అప్పుడు బాగుంటుందండి టేస్ట్. అంతేనండి. కొంచెం మెంతులు, జీలకర్ర వేసింది పొడి వేసుకున్నానండి. అవి కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకుంటాను నేను. ఆ పొడి దీనిలో యాడ్ చేస్తానండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.